తిరుపతి రెడ్డి ఇన్ని రోజులు ఎవరు అని కొడంగల్ ప్రజలకు తెలుసు. ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, ఒక సర్పంచ్ కూడా కానోడు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోవడం అది కరెక్టేనా అని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డికి తెలివి లేని ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినోడు. ఇంకోటి ఎవరు మన తెలంగాణ పాలించేది ఎవరు అంటే రేవంత్ రెడ్డి అని లేదు. రేవంత్ రెడ్డి అని ఎవడు అనుకుంటలేడు. తెలంగాణ ప్రజలకి ఏం న్యాయం చేసిండు, ఏం చేసిండు? 6 స్కీమ్లో ఒక స్కీమ్ చేసి లేడీస్కి ఒక ఫ్రీ బస్ ఇచ్చుడు, అది ఒకటేనా? 600 హామీలు, 420 హామీలు 100 రోజుల్లో చేస్తా అన్నాడు. ఏది 100 రోజుల్లో ఇంకా కాలేవా రేవంత్ రెడ్డికి అని అడుగుతున్నా.
ఓకే అన్న, అంటే రేవంత్ రెడ్డి ఒక ఏదైతే 6 గ్యారెంటీలో ఒక గ్యారెంటీ పూర్తి మొత్తంలో చేసిండు అంటారు, అది కూడా ప్రజలకు అంటే అనువుగా ఉన్నదా మహిళలకైనా?
మహిళలు ఎంటికలు పట్టుకొని కొట్టుకునే రోజులు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడికి పోయినా.